సారీ, అర్జెంటుగా వెళ్తున్నాను.
హాస్పిటల్కి వచ్చే ప్రతి వాడికి అర్జెంటుగానే ఉంటుంది.
చా,
కాస్త వెనక ముందు చూసుకెళ్ళు.
నాకెప్పుడు ముందు చూపే గాని వెనక చూపు లేదు.
సూర్యం, ఎందుకు వచ్చావు?
ఏయ్, మీ నాన్నగారిని చూడ్డానికి.
నేను వద్దని చెప్పాను కదా నీకు. చెప్తే అర్థం చేసుకోవేంటి నువ్వు?
సరే, కనీసం ఆంటీనైనా కలవని.
ఆంటీ పిన్ని, ఇతను సూర్యం అని.
ఆంటీ ఆంటీ ఆంటీ, నేనా ఆంటీ సూర్యం? అంటే Madhulatha accident, police station, jail, నేనా ఆంటీ? గుర్తొచ్చానా? ఒకసారి అంకుల్ని పలకరించి వస్తాను.
వద్దు బాబు, ఇప్పుడే మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు.
అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందా ఆంటీ?
తెలీదు.
ఓ సరే ఆంటీ, వెళ్ళొస్తాను ఆంటీ.
పిన్ని, ఇప్పుడే వస్తాను.
మధు, సూర్యం ఇష్టపడుతున్నావా? మీ నాన్న సంగతి నీకు తెలీదా?
సూర్యం సంగతి నీకు తెలియదు పిన్ని.
నిజమే, ఎన్నో సంవత్సరాలుగా అతను ఒక అమ్మాయిని చదివిస్తున్నాడని నీకు తెలుసు కదా. అతని మనసు తెలుసుకోకుండా తొందరపడకు.
ఏంటి బాబాయ్ నువ్వు కూడా? స్వాతి అంటే నాకు ఇష్టం, తన్ని పెళ్లి చేసుకుంటాను మీకు ఎవరు చెప్పారు?
ఒకటి చెప్పాలా? ఏరా, హాయిగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన చిన్న వయసులో స్వాతి కోసం జైలుకి ఎందుకు వెళ్ళినట్టు, నువ్వు చెయ్యని నెరాలు నెత్తినేసుకుని డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నట్టు చెప్పు.
ఆగు బాబాయ్, మా అమ్మను కాపాడబోయి వాళ్ళ నాన్న చనిపోయాడు. అదేగా ఆయన బ్రతుకుని ఉంటే స్వాతిని ఖచ్చితంగా డాక్టర్ చదివించేవాడు. తను లేడు కాబట్టి ఆ పని నేను చేస్తున్నాను. సూపర్గా ఉన్నారా సూర్యం. అద్దం ఎవరు కనిపెట్టాడో గానీ. స్వాతి, నీకు ఒక విషయం చెప్పాలి.
ఒరేయ్, అరగంట నుంచి చూస్తున్నాను, ముప్పై సార్లు తలదివ్వావు. ఇన్ని రిహార్సల్స్ అవసరమా? డైరెక్ట్ గా వెళ్ళి స్వాతి I love you అని చెప్పొచ్చు కదా.
ఎదబా, స్వాతి నీ ప్రేమించట్లేదురా.
ఈ ముక్క కొట్టక ముందు చెప్పొచ్చు కదా.
ఏ పోరా.
వీడికి కూడా ఇప్పించేద్దాం.
ఏంట్రా అంత హ్యాపీగా ఉన్నా?
ఇవాళ మన సూర్యం స్వాతికి I love you చెప్పబోతున్నాడు రా. వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పాను, ఓ వంద ఇచ్చాడు.
వంద ఇచ్చాడా? నేను రెండు వందలు తీసుకుంటా.
వెళ్ళి తొందరగా, మళ్ళీ మూడు మారిపోద్ది. వెళ్ళు వెళ్ళు, కొత్త బుగ్గలు వస్తాయి.
స్వాతి, నీకు ఒక విషయం చెప్పాలి.
మధులతను నేను ప్రేమిస్తున్నానని అపోహ పడుతున్నావేమో. ఆ అమ్మాయి నేను ప్రేమించడం లేదు, నేను స్వాతిని ప్రేమిస్తున్నాను చెప్పబోతున్నావు కదూ. Hundred rupees thanks. రేయ్
వంద ఇచ్చాడా? ఓహో, రెండు వందలు ఇచ్చాడా?
ఏంట్రా వంద రెండు వందలు అంటున్నారు?
ఏం లేదురా, మన సూర్య స్వాతికి I love చెప్పబోతున్నాడు. మేము కంగ్రాట్స్ చెప్తాను వెళ్తే వీడికి వంద ఇచ్చాడు, నాకు రెండు వందలు ఇచ్చాడు.
అయితే మేమిద్దరం
నీకు వరుస తమ్ముడు అవుతాను.
నేను ఒక్క నెల మూడు వందలు తెచ్చుకుంటా.
ఎలాంటి ఎలాంటి మీకు మూడు వందలు ఇచ్చాడు.
వాళ్ళకం చూస్తుంటే వెయ్యి నూట పదహారులు తీసుకునేలా ఉన్నారు.
ఎలా ఇద్దరికి.
సూర్యం, నీ తాపం నాకు తెలుసు, నీ ప్రేమదాహం నాకు తెలుసు. తాగి స్వాతి ప్రేమను మొత్తం తాగి.
స్వాతికి I love చెప్పి
చెప్పే సూర్యం. ఇదిగో నాకు మాత్రం మూడు ఇవ్వాలి.
అవుటీడు.
అంత సౌండ్ వచ్చిందేంట్రా? క్రెడిట్ కార్డు కూడా ఇచ్చాడా?
మీకు ఇవ్వగా మిగిలింది అడిగి ఇచ్చాడు.
మనకంటే వీళ్ళకే ఎక్కిచ్చాడు.
విసిగించకండి రా, నేను ప్రేమించేది మధులతనే. నేను మధులతను ప్రేమించే విషయం స్వాతికి ఎలా చెప్పాలా అని టెన్షన్ పడుతున్నాను. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే గానీ అక్కడికి వెళ్ళి స్వాతితో చెప్పలేను రా. స్వాతి అంటే నాకు చాలా ఇష్టం రా. నా మనసులో ఉన్న మాట ముందుగా తనకే చెప్పబోతున్నారా. నా జీవితంలో గొప్ప మార్పు వచ్చింది, దానికి కారణం మధులత. అందుకే మధులతను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
సూపర్ రా, యాజ్ it is గా వెళ్ళి ఇలాగే చెప్పేయి.
మా అమ్మ తర్వాత నేను అంతగా అభిమానించే గొప్ప స్నేహితురాలు రా స్వాతి.
ఏంటి ఏడుస్తున్నావు? సూర్యం నీ ప్రేమను కాదన్నాడా?
ప్రేమించిన అమ్మాయిలందరికీ పేరెంట్స్ ప్రాబ్లం అవుతారే, కానీ పేరెంట్స్ లేని నాకు ప్రేమే ప్రాబ్లం అయింది.
అంటే?
నేను అతన్ని ప్రేమించాను, కానీ అతను నా అంబిషన్ని ప్రేమించాడు. నా కోసం తన లైఫ్ని సాక్రిఫైస్ చేసి నా జీవితానికి అర్థం చూపించాడు. నాకు మంచి గార్డియన్ అవ్వగలిగాడే కానీ నన్ను వేరే ఉద్దేశంతో చూడలేదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను.
పోనీ నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని తెలుసా?
తెలియకపోవడమే మంచిది. సూర్యానికి మంచి ఫ్రెండ్గా మిగిలిపోతాను. సూర్యాన్ని దేవుడు నా కోసమే పుట్టించాడు అనుకున్నాను, కానీ తనే దేవుడు అనే విషయం తెలుసుకోలేకపోయాను.
అలా అనుకుంటూ బతికేస్తావా?
ప్రేమకి ఫుల్ స్టాప్ పెళ్లి, ఫ్రెండ్షిప్కి ఫుల్ స్టాప్ చావు. అందుకే నేను జీవితాంతం అతనికి మంచి ఫ్రెండ్గానే ఉండిపోతాను. అమ్మా నాన్న నాకు జన్మను మాత్రమే ఇచ్చారు, కానీ సూర్యం నాకు జీవితాన్నే ఇచ్చాడు. నేను అతని విషయంలో కృతజ్ఞత చూపించాలి అంటే నా ప్రేమను నా మనసులోనే దాచేసుకోవాలి.
అబ్బా, మ్యాటర్ ఏంటో చెప్పకుండా లాక్కొస్తావేంటి బాబాయ్?
స్వయంగా మా అబ్బాయే చెప్తానంటున్నారా.
Thanks mummy. Suryam, నన్ను ఈ జిల్లాకే కలెక్టర్గా అపాయింట్ చేశారు.
ఎంత మంచి వార్త చెప్పావు శేఖర్.
Thanks.
ఇంకో మంచి వార్త కూడా ఉంది విను.
సూర్యం, నీకు చాలా రోజులుగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
దేని గురించి?
స్వాతి గురించి.
స్వా
చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయి. నీకు ఇష్టమైతే స్వాతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నాకు ఓకేరా.
నాకు కూడా ఇష్టమే సూర్యం.
నేను తిన్న జైలు కూడా వేస్ట్ కాలేదు బాబాయ్. నేను వెళ్ళి విషయం స్వాతికి చెప్పొస్తాను.
అదే అరే రే రే
ఏ స్వాతి, రేపటి నుంచి పరీక్షలే. జరిగిందంతా మర్చిపో. నువ్వు కోరుకున్నట్టు అతని భార్యవి కాలేకపోయినా అతను కోరుకున్నట్టు నువ్వు డాక్టర్ కావాలిగా. ముందు చదువు పైన కాన్సన్ట్రేట్ చేయి.
ఏ స్వాతి, స్వాతి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం నీతో పంచుకుందామని వచ్చాను. నిన్ను పెళ్లి చేసుకోవడానికే నేను చదివిస్తున్నానని అందరూ అనుకుంటున్నారు. నేనంత స్వార్థపరుడినా?
కాదు,
మా అమ్మ కోసం మీ నాన్న చనిపోయినప్పుడు ఆయన బాధ్యతలు నేను తీసుకోవాలిగా, అందుకే నేను డాక్టర్ చదివిస్తున్నాను. అంత మాత్రాన నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటానా?
లేదు.
అందుకే నీకు ఒక మంచి సంబంధం చూశాను. ఎవరో చెప్పుకో. బాబాయ్ కొడుకు శేఖర్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఒరే సూర్యం, వీళ్ళ కోసం వాళ్ళ కోసం జైలుకి ఎందుకు వెళ్తున్నావురా అని అడిగేదానివి. నేను ఎవరి కోసం వెళ్ళాను బంగారం? నీ కోసం, శేఖర్ కోసం. ఇప్పుడు ఏమైంది? మీ ఇద్దరు ఒకటవుతున్నారు. Doctor collector, collector doctor. Super గా ఉంది కదా జోడి. ఏమంటావు స్వాతి? అమ్మయ్యా, నీకు ఇష్టమే కదా, నా బాధ్యత తీరిపోయింది. అమ్మకి అంకుల్కి ఈ విషయం చెప్తా. బాయ్. స్వాతి, సాయంత్రం ఐదింటికి దుర్గుడికి రా, నా విషయం చెప్పాలి.
ఏంటది?
సూర్యం అనే మాసబ్బాయ్ మధులత అన్న క్లాస్ అమ్మాయితో. నువ్వు సాయంత్రం గుడి దగ్గరికి రా, చెప్తాను. వస్తావుగా?
అలాగే వస్తాను.
బాయ్.
ఇప్పుడు అర్థమయ్యాడా సూర్యం?
గొప్ప మనసున్నవాడే.
సూర్యం ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలంటే నేను అతని మాట వినాలి.
ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. కళ్యాణం కమనీయం కోమలై హరిద్రాక్షత రూపణ బహుకంకణ మాంగళ్య సూత్రాన్వితం కళ్యాణ ముహూర్తం ఆదిత్యాది నవగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. స్వర్గీయ శంకరం గారి ఏకైక కుమార్తె స్వాతిని చెంచురామయ్య గారి కుమారుడైనటువంటి శేఖర్కిచ్చి వివాహం చేయించవలసిందిగా పెద్దలు సుముహూర్తం నిశ్చయించినారు గాన ఇదిగో ఈ లగ్న పత్రికను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. చెంచురామయ్య గారికి ఇవ్వండి.
పంతులు, పెళ్లి ముహూర్తం ఓకే, కానీ ఇప్పుడు లగ్న పత్రిక అందుకున్న ముహూర్తం కరెక్టేనా?
ఎంత మాట అన్నావు సూర్యం, ఈ రోజు చాలా దివ్యమైన రోజు, రథసప్తమి. ఊరు ఊరంతా ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
కటింగ్ షాప్కి వచ్చి ఎక్కువ మాట్లాడకూడదని సామెత తెలుసా నీకు?
యా ఎందుకని?
ఎందుక? చేతిలో కట్ అవుతుంది కాబట్టి. రేయ్, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నీ బాడీలో ఏదో పాటు చేసి నా సునకరాజు చేసేవాడిని.
అదేంటది?
ఆ టేపు కాడు మొన్నే దుబాయ్ తెప్పించా. ఈ పాటలు విని సమ్మగా గొరికించుకుంటారని.
దా వచ్చి ముక్కులు ఎంటుకలు తీసే.
ఓరి నీ బిల్డప్ తగలయ్యా ముక్కెంట్రులుగా.
ఒరే బుజ్జి, నేను అవతల అర్జెంట్గా వివాహానికి వెళ్ళాలరా. నువ్వు కాసేపు తప్పుకో, నేను చేయి చేసుకుని వెళ్ళిపోతాను. లే,
నాకు కూడా అర్జెంట్ పని ఉంది.
లే రండి కూర్చోండి.
కూర్చోటం కంటే నిలబడితేనే నీకు ఈజీరా.
ఆహా,
ఆ చెయ్యి. అదేమిట్రా దాన్ని ఎక్కడ ఉంచావేమిటి? ఎవడన్నా డబ్బులు ఇవ్వకపోతే పురమాయిస్తావా ఏమిటి?
అబ్బే ఏముందండి, రోజుకి ఇద్దరు ముగ్గురుకో చెవ్వో ముగ్గు కట్ అవుతుంది కదా, అతనికి లటక్కనేస్తాను, అది లపక్కని క్యాచ్ చేస్తుంది. పాప అది కూడా బతకాలి కదా.
ఒరే బుజ్జి, ఇక్కడ ఉంటే ఏ ముక్కో చెవో తినేస్తుంది.
ఏమండి ఏమండి కటింగ్ కటింగ్.
బాబు. రేయ్, ఈ పాట ఎక్కడో విన్నట్టుందిరా.
ఆడి షాప్ లోదే కంటిన్యూ అవుతుంది.
ఏమిటి కొట్టేశావా?
లేదు, కత్తిరించా.
Congratulation sir.
Sir, నేను మాత్రం ఈ బొకే మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినందుకు ఇవ్వడం లేదు.
నాకు తెలుసురా, నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ఎంపీ సీటు బై ఎలక్షన్లో నాకే దక్కినందుకు ఇస్తున్నా.
సార్, నామినేషన్ వేయడానికి రెండు వందల వెహికల్స్ అయినా పెట్టమంటారా సార్?
రెండు వందలేంటి, వెయ్యి పెట్టండి అయ్యా. నా స్ట్రెంత్ సెంట్రల్ దాకా తెలియాలి.